ఆర్టీసీ అమలాపురం డిపో నుంచి వచ్చాం సార్ మా డిపిటీఓ గారి ఆదేశాల పాక ఇక్కడ ముమ్మనవర బస్ స్టాండ్లో బస్సులు రాకపోకలు రూటు బస్సు టర్నింగ్ అవుతుందా తిరుగుతుందా పూర్తి స్థాయిలో దీని మీద రిపోర్టు తీసుకోమని మా సార్ మామూలు పంపించారండి కాబట్టి ఇప్పుడు ఈ బస్ స్టాండ్ పరిధిలో ఈ బస్సు ఎంటీ బస్సు తీసుకొచ్చి మేము బస్సు టర్నింగ్లోని వీటిలోని బస్సు ఫ్రీగా వెళ్తుందా లేకపోతే ఇబ్బంది ఏమైనా ఉందా ఆక్రమణలు ఏమైనా ఉన్నాయా అనేది మేము సర్వే పరిశీలించడానికి వచ్చాం సార్ దీని ప్రకారం నివేదిక మా డిపిటీఓ సార్కి ఇస్తాం అది ప్రస్తుతానికి కళ్యాణ మండపం ఉన్నదండి ఇక్కడ దానికి ఎదర గేటు ఈ అవుట్ గే అవుట్ బస్సు వెళ్ళే రూట్లో గేటు క్లోజ్ చేసి ఉన్నాయి అవి తీయమని చెప్పామండి నెక్స్ట్ ఈ లైటింగ్ కూడా అడ్డుగా ఉంది దాన్ని కూడా తీయమని చెప్పామండి దీని ప్రకారం ఇవన్నీ తీసిన తర్వాత బస్సు లోపలికి పంపించడం అనేది మా డిపిటీఓ సారు డిఎం సార్ అందరూ పరిశీలించి దీని మీద తగు నిర్ణయం తీసుకుంటారా సార్ ఇప్పుడు దాని మీద పూర్తి స్థాయిలో బస్సు రాకపోకలను పరిశీలించి మేము మా సార్కి చెప్తామండి తర్వాత విషయాన్ని ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పాం కళ్యాణ మండపంలో కూడా ఇవన్నీ గేట్లు గట్ట ఓపెన్ చేయమని లైటింగ్ గడ్డ తీయమని చెప్పామండి దాని ప్రకారం ఏంటనేది నిర్ణయం లేదు సార్ బస్సు ఆల్రెడీ తీసుకొచ్చాం ఆల్రెడీ ఎంటీ బస్ తీసుకొచ్చాం సార్ లైటింగ్ అడ్డు ఉంది కదా ఇక్కడ ఆ లైటింగ్ తీయమని చెప్పామండి ఉన్నాయండి అదే ఆటోలు గట్రా తీయాలి ఆటోలు అన్ని క్లియర్ ఆ రోడ్డు ఇటు క్లియరెన్స్ షాపుల పొందండి వెహికల్స్ ఆటోలు అన్ని క్లియర్గా తీస్తారు అది కొద్దిగా రన్నింగ్లో పడినప్పటికీ ఆటోమేటిక్గా సెట్ అవుతాలేండి అది అది మా సార్ మాట్లాడతారు సార్ డిపిడ్ ఓ సార్ వచ్చి మాట్లాడతారు గేట్ అయితే ఓపెన్ చేశారండి అండి వాళ్ళేమే మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసి పెట్టారు అబ్జెక్షన్ పెట్టలేదు ఏమీ ఓపెన్ చేశారు ఈ గేట్ చేశారు ఆ గేట్ తీశారు గేట్ వరకు మాకు ఇబ్బంది పెట్టలేదు ఆవిడగోడి దగ్గర కొంచెం చూసుకోవాలి రికార్డు లో ఉంటుంది సార్ అది రికార్డు బట్టి పెద్ద వాళ్ళు చెప్తారు లేదు జనరల్ గా గత రెండు మూడు నెలలు బట్టి ఉంది సార్ ఈ ప్రాబ్లం ఆటోమేటిక్ ఇది ఉంది ఇప్పుడిప్పుడు వచ్చిన సమస్య కాదండి ఇది గత రెండు మూడు నెలలు బట్టి కూడా కంప్లైంట్ వస్తున్నాయి దీని మీద డిస్కషన్ జరుగుతుందండి ఇది చూస్తారు సార్ మా సార్ డిపిడో సార్ నిర్ణయం తీసుకొని చెప్తారు అది